హాయ్, హలో, నమస్తే ఎవ్రీవన్, welcome to Mana channel అండి. ఈరోజు మనం మన ఛానల్లో మూడవ అతిపెద్ద ఆదియోగి విగ్రహాన్ని మన ఆంధ్రాలో నిర్మించడం జరిగింది. అది కూడా ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని మండపేట మండలం ద్వారపూడిలో ఈ ఆదియోగి విగ్రహాన్ని శివరాత్రి రోజు ప్రారంభించడం కూడా జరిగిందండి. ఆంధ్ర శబరిమలైగా పేరొందిన ఆలయ ప్రాంగణంలో 60 అడుగుల ఎత్తు, 100 అడుగుల వెడల్పుతో 10 నెలల వ్యవధిలో దీన్ని నిర్మించారు. రాష్ట్రంలో ఇదే అతి పెద్ద శివుని విగ్రహంగా గురుస్వామి తెలిపారు. కోయంబత్తూరులోని ఈషా ఫౌండేషన్ ఆధ్వర్యంలో అక్కడ ఆదియోగి విగ్రహం వద్ద శివరాత్రి సంబరాలకు వెళ్ళలేని గోదావరి జిల్లాల భక్తులు ఇక ద్వారపూడికి వెళ్ళి ఎత్తున పయనం అవుతున్నారు. రాజమండ్రి నుంచి 25 కిలోమీటర్లు, కాకినాడ నుంచి ద్వారపూడి 47 కిలోమీటర్లు, అమలాపురం నుంచి 55 కిలోమీటర్ల దూరంలో ఆంధ్ర శబరిమలై ద్వారపూడిలో ఆదియోగి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే ఇది శైవక్షేత్రాల్లో ఒకటిగా ప్రసిద్ధి చెందడం కూడా జరిగిందండి. అంతేకాదు, ఈ ఆదియోగి విగ్రహాన్ని వెనక భాగంలో యోగా ధ్యానం చేసుకునేందుకు ఏర్పాట్లు చేశారు. ఆదియోగి విగ్రహం వెనక భాగంలో నిలువెత్తు శివలింగాన్ని కూడా ప్రతిష్ఠించడం జరిగింది. ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి వెళ్ళి మన ఆంధ్ర శబరిమలలో ఆదియోగి విగ్రహాన్ని విజిట్ చేయండి. Thanks everyone, bye bye. నా వీడియో కనుక నచ్చుంటే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. Bye everyone.